నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు మనం చూసుకుంటే తమ యొక్క కోపాన్ని ఇటీవల కాలంలో ముందైతే కానీ వార్తా ప్రసారాలు చాలా తక్కువగా ఉండేవి. సోషల్ మీడియా కాలంలో వాళ్లకు ఏదైనా కానీ వాళ్ళకు అన్యాయం జరిగినా కానీ లేకపోతే ఎవరి మీద కోపం ఉన్నా సరే సోషల్ మీడియా వేదికగా అయితే వాళ్ళ యొక్క నిరసన కానీ ఆగ్రహం వ్యక్తం చేస్తూ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వాళ్ళు నివసిస్తూ ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క దేశాధినేతలను అవమానిస్తూ వాళ్ళని తిడుతూ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఇండియాలో కూడా మనం చూసుకుంటే ఇటీవల కాలంలో ఎవరైనా సరే విదేశాలలో ఉండి ఇండియాలో ఉన్న రాజకీయ నాయకులను కానీ ప్రధానమంత్రిని కానీ ముఖ్యమంత్రిని కానీ ఎవరిని తిట్టినా సరే ఎయిర్పోర్ట్ లో దిగగానే అరెస్టు చేస్తూ ఉన్నారు. అలాగే తాజాగా కువైట్లోని ఒక వ్యక్తి మనం చూసుకుంటే కువైట్ దేశ రాజు ఎవరైతే ఉన్నారో Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క అధికారాలను అలాగే ఆయన గురించి తక్కువ చేసి మాట్లాడుతూ అవమానకరంగా మాట్లాడుతూ పోస్ట్ అయితే చేయడం జరిగింది. అలాగే దీనిని పరిశీలించిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆ యొక్క వ్యక్తిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేసిన తర్వాత కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ రాజు యొక్క అధికారాలను ప్రశ్నించినందుకు అలాగే ఆయన్ను అవమానపరుస్తూ మాట్లాడినందుకు రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. గతంలో కూడా ఇలాగానే కువైట్ కోర్టులు తీర్పునిచ్చాయి. కాబట్టి కువైట్ మరియు ఇతర దేశాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఇండియాలో ఉన్న ఎవరైనా రాజకీయ నాయకుల్ని కానీ లేకపోతే ఇతరులు తిట్టడం వల్ల వాళ్ళు కానీ పోలీసులకు ఫిర్యాదు చేస్తే మీరు ఎయిర్పోర్ట్లోకి దిగగానే మిమ్మల్ని అయితే అరెస్టు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మీకు ఏదైనా కోపం ఉన్నా సరే శాంతియుతంగా నిరసన తెలపాలని మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.